Hi hello welcome back to my YouTube channel. అన్ని రకాల పప్పులు తింటుంటాం కానీ మామిడికాయ పప్పు మామిడికాయ సీజన్లోనే తింటాము. మామిడికాయ పప్పు ఇప్పుడు ఎలా చేస్తానో మీకు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. మామిడికాయ పప్పు చాలా ఈజీ, 5 మినిట్స్లో చేసుకోవచ్చు. నేనైతే పప్పునైతే చెరిగి అయితే నానబెట్టేసుకున్నా కడిగి. దాని తర్వాత టమాటాలు ఒక 4 చిన్న సైజు టమాటాలు, కొన్ని మిరపకాయలు, ఉల్లిగడ్డలు కట్ చేసేసుకున్నా. మామిడికాయనైతే మొత్తం దాన్ని తీసేసి దాన్ని మామిడికాయనైతే ఎక్కువ పుల్లగా లేదు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాను. జీలకర్ర, కొంచెం పసుపు, నూనె అయితే వేసుకున్నాను. ఎల్లిపాయలు చాలా మెయిన్. అసలు ఏం చేసుకున్న పప్పు ఎప్పుడు ఏం చేసుకున్నా సరే పప్పులలో మాత్రం ఖచ్చితంగా ఎల్లిపాయలు అయితే వేయాలి. ఎల్లిపాయలు అయితే ఒక 9 to 10 అయితే నేను కొంచెం కారం పొడి మాత్రమే వేసుకున్నా, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం ఉంటే తినరు పప్పు కాబట్టి. ఈ ఎండాకాలంలో ఉల్లిగడ్డ మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. నేను చిన్న సైజు ఉల్లిగడ్డనే వేసుకున్నాను, ఎందుకంటే తొందరగా ఖరాబ్ అవుతుంది కాబట్టి. ఒక 3 విజిల్స్ వరకు అయితే నేను కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా. దాని తర్వాత అయితే మంచిగా వచ్చింది. థిక్గా చేయలేదు పప్పుని, నార్మల్ సైజు, మరి అక్కడ గట్టి కాకుండా అక్కడ లూజ్ కాకుండా అయితే చేసుకున్నా. తర్వాత తాలింపుకి అయితే పెట్టుకుంటున్నా. పప్పు ఎప్పుడు పెట్టుకున్న తాలింపుకి ఎల్లిపాయలు వేసుకుంటే ఆ రుచి వేరు వస్తుంది. ఎల్లిపాయలు కొన్ని, ఇంకా కరివేపాకు కొన్ని, ఎండుమిరపకాయలు కొన్ని, ఆవాలు జీలకర్ర వేసేసుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నా. అసలు ఎంత మంచిగా వచ్చిందంటే అసలు పప్పు, మామిడికాయ పప్పు అయితే చాలా ఇష్టం నాకైతే. మామిడికాయ పప్పు కొంచెం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూసిందిగా.